గురుడనంగను వాని గురి ఎరిగింతు గురునకు మేనెందు గలుగగాబోదు. గురుడు నరుడుగాడు కరుడు తాగాడు.
గురుడు బ్రహ్మంబుగాడన్న హరిహరాదులు గురుడు సర్వంబుగాడన్న గురుడు నరులకు తెలియడరాయా సాధ్యుడుగాడు గురు భక్తులకే గాని గురుని గురి తెలియరాదు. గురుడు బ్రహ్మంబుగాడన్న హరిహరాదులు గురుడు సర్వంబుగాడన్న.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగీంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీ గురు బాలరామస్వాముల వారిచే విరచితమైన ఆవరణ విక్షేప రూప శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ గుణతత్వ పదార్థ దరువులను మనం ముచ్చటించుకుంటూ ఉన్నాం. ఈరోజు 93వ ద్విపదార్థం. బోధ పఠన లక్షణం ద్వారా ఇది ఈ పరిపూర్ణ బోధ సద్గురునికి మాత్రమే తెలియబడినది. ఈ పరిపూర్ణ బోధను నా మాట నమ్మి దీనిని వదలకుండా ఉండు అని శిష్యునకు తెలియజేసినటువంటి గురుదేవుడు గురుని లక్షణం ఎలా ఉంటుందో చెప్తున్నారు. ఇక్కడ గురువు అంటే సాధారణమైనటువంటి మనకు నిఘంటు అర్థాలు తీసుకున్నట్లయితే ఉపాధ్యాయుడని, బృహస్పతి అని, ఒక కుల పెద్ద అని, తండ్రి అని, తండ్రి తోబుట్టినవాడని, ఇలా పలు రకములైనటువంటి అర్థాలు తెలియజేస్తారు. ఇక జ్ఞాన మార్గంలో అయితే గుకారస్య అంధకారక రుకారస్య తన్నిరోధక, మనలో ఉన్న అంధకారాన్ని తొలగించేటువంటి వారు గురువు అంటారు. గురువు అంటే గుణరూపరహితుడే గురువు. మనలో ఉన్న భ్రాంతి ఏదైతే ఉన్నదో దానిని సమూలంగా మూలం చేసే మహనీయుడు గురుదేవులు. మన కోసమే అశరీరిగా ఉండి సశరీరిగా బోధ చెప్పి మనలో ఉన్న మాయ భ్రాంతిని తొలగించేవారు గురువు. అయితే ఇక్కడ బాలరామ పండితులు వారు తెలియజేస్తున్నారు గురుడు అంటే ఎవరని. నాయన శిష్య, గురుడనంగను వాని గురి ఎరిగింతు అసలు గురుడంటే ఎవరు అనేటువంటి విధానాన్ని చక్కగా తెలియచేస్తూ ఉన్నారు బాలరామ పండితులు. వాని గురి ఎరిగిస్తాను అంటున్నారు. గురి అంటే ఏంటి? లక్ష్యం, ఒక గురుతు. ఆ గురుతుని ఎరిగిస్తాను. ఇంకా దృష్టాంతమే గురి. వీరు గురువు అని నిర్ణయం తెలియచేస్తూ ఉన్నారు. ఎలా ఉంటారు గురువు అనే విషయం. నాయన, గురునకు మేనెందుగలుగగా బోదు. ఏ సందర్భంలో కూడా సశరీరి కాడు శిష్య గురువు. మేను లేనటువంటి వాడు గురువు. మేను ఉన్నట్టయితే గురువు కాదు. మేను అనేది పాదు, అది అహం, అదే మూలము లేని గుర్తు. అది లేనటువంటి వారు గురువు. ఎప్పుడూ శరీరధారి కాడు గురువు, అశరీరి గురువు. గురుడు నరుడుగాడు హరుడు దాగాడు. గురుడు చూసేందుకు అన్యులైనటువంటి వారికి నరుడుగా తోస్తాడు, కానీ ఆయన నరుడు కాదు శిష్య. అలానే హరుడు కూడా కాడు నాయన. మనం లయకర్త అని భావించేటువంటి ఆ శంకరుడు కాడు. గురుడు బ్రహ్మంబుగాడన్నా హరిహారాదులు గురుడు సర్వంబుగాడన్నా. ఏది కానివాడు, ఏమి లేనివాడు, దేనిని అంటనివాడు, ఎప్పుడూ ఏకరీతిగా ఉండబడేటువంటి పరిపూర్ణమే గురువు శిష్య. అందుకే గురుడు బ్రహ్మము కాదు. ఎలా అంటే ఈ సృష్టికర్త అయినటువంటి బ్రహ్మము కాదు, భ్రమ కాదు, హరిహరాదులు కాడు, పోషణకర్త కాడు, లయకారకుడు కాడు, ఏది కాడు. అందుకే గురుడు సర్వంబు గాడన్నా. ఇంకా ఏం చెప్తున్నాడంటే శిష్య, గురుడు నరులకు తెలియడరయ సాధ్యుడు గాడు. గురుడు సామాన్యమైనటువంటి భ్రాంతితో మమేకమైనటువంటి జగతితో పాటు చరించేటువంటి నరులకు తెలియడు. అరయ సాధ్యుడు కాడు. విచారించినా వెతకినా సరే సాధ్యమయ్యేటువంటి వాడు కాదు గురుడు.
గురుడు నరులకు తెలియడరయా సాధ్యుడుగాడు, గురు భక్తులకే గాని గురుని గురి తెలియరాదు. ఎవరికి తెలుసు ఇంతకీ గురువు అంటే? గురు భక్తులైనటువంటి వారికి తెలుస్తుంది గురువు ఎవరు అనేటువంటి విషయం. మిగిలినటువంటి వారికి తెలియదు కాక తెలియదు. ఇది అక్షర సత్యమైనటువంటి మాట. ఇది గురుడు నరులకు తెలిసేటువంటి వారు కాదు. వారు విచారించి వారు వెతికినా గురువుడు యొక్క జాడ పసికట్టడం కుదరదు. ఎవరికి తెలుస్తుంది? గురు భక్తులైనటువంటి వారికి. అలా ఆ గురువు యొక్క జాడను అత్యంత ఆసక్తితో మక్కువతో వెతకి ఎవరైతే తెలుసుకుంటారో అలాంటి వారికి ఆ వారు ఎవరి కోసమైతే వెతుకుతున్నారో వారికి తెలుస్తుంది. వారికి మాత్రమే గురుని యొక్క గురి కుదురుతుంది. గురుని యొక్క గురి కుదిరిన పిమ్మట ఆ గురిలో తన గురుతు లేనిదవుతుంది. అలాంటి వారు గురువు అని గురుని లక్షణాన్ని గురుడనంగను వాని గురి ఎరిగింతు చక్కగా ఎరిగిస్తున్నారు బాలరామ పండితుల వారు. గురునకు మేనెందు గలుగగా బోదు, గురుడు నరుడు కాదు హరుడు తాగాడు, గురుడు బ్రహ్మంబుగాడన్నా హరిహారాదులు, గురుడు సర్వంబుగాడన్నా, గురుడు నరులాగు తెలియాడరయా సాధ్యుడుగాడు, గురు భక్తులకే గాని గురుని గురి తెలియరాదు. ఇంతకన్నా ఎవరు చెప్తారు గురుని లక్షణాన్ని? జై గురు బాలరామ పండితుల వారికి జై. తర్వాయి పదార్థాన్ని రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవ.